నిర్మల్ పారిశుద్ధ్య కార్మికుల ఆందోళన రెండో రోజుకు చేరుకుంది. తమకు ఇవ్వాల్సిన జీతాలు సకాలంలో ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని పారిశుద్ధ్య కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారుతుందని తక్షణమే తమ జీతాలను చెల్లించాల్సిందిగా డిమాండ్ చేశారు. గతంలో అధికారులు మాట ఇచ్చినప్పటికీ ఇప్పటికీ జీతాలు అందిన దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ధర్నాల నుంచి కూర్చున్నాము. మాకు వేతనాలు రాక మేము ఇబ్బందుల పాలవుతున్నాము. వేతనాలు మా వేతనాలు మాకు రావాలా, మా ఏరియాస్ మూడు నెలల ఏరియాస్ రావాలా. మా పిఎఫ్ డబ్బులు కూడా అకౌంట్లో అక్కడ కట్ అవుతున్నాయి కానీ మా అకౌంట్లో చూపెడతలేదు. దానివల్ల మేము ఇబ్బందుల పాలవుతున్నాం. మేము కూడా సార్లు లేకుంటే పిల్లలను చదివించలేకపోతున్నాము. వాళ్ళని ఇంటికి తోలేస్తున్నారు. కూరగాయల దగ్గర పోతే కూరగాయలు కూడా ఇస్తలేరు. ఏదైనా రేషన్ షాప్ పోతే ఎవరు మమ్మల్ని దగ్గర రానిస్తలేరు. దానికోసము మే కడుపు తిప్పల కోసం మేము ఇక్కడ మా హక్కులు మాకు కావాలనే, మా మా డబ్బులు మాకు ఇవ్వాలనే మేము కోరుతూ మేము ఇక్కడ.